Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankamreddy. Okay, last క్లాస్లో మనం ఒక స్టోరీకి ఆన్సర్ చేసాం by using all the structures which we have learn in previous classes. అంటే యాక్షన్స్ అనే ఒక కాన్సెప్ట్ కంప్లీట్ చేసుకున్నాం ఇప్పుడు వరకు. అంటే రకరకాల పనుల గురించి మాట్లాడుకున్నాం. దాంట్లో రెగ్యులర్ టెన్సెస్తో పాటు మోడల్స్తో కలిపి మనం ఎలా మాట్లాడవచ్చు అనేది చూపించాం కదా. అయితే whatever we speak in Telugu, Telugu లో మనం ఏం మాట్లాడినా కూడా ఏంటంటే there are only two things అండి. There are only two concepts. ఏంటవి అంటే ఒకటి యాక్షన్స్, రెండవది స్టేట్స్. ఏంటి యాక్షన్స్ అండ్ స్టేట్స్? ఇదేంటి సార్ సడన్ గా మధ్యలో ఏదో కొత్తగా చెప్తున్నారంటే నథింగ్. మీరు Telugu లో ఏమైనా మాట్లాడండి, ఈ రెండే ఉంటాయి. మరి యాక్షన్స్ ఏంటి, స్టేట్స్ ఏంటో చూద్దాం. First of all actions. Actions are nothing but works. మనం రోజు చేసే పనులు, రకరకాల పనులు, చదవటం, రాయటం, ఆడటం, పాడటం, వినటం, నడవటం, మాట్లాడటం, కూర్చోవటం, నించోవటం, తినటం, తాగటం, whatever the work it is. అంటే నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు మనం చేసే ప్రతి పనిని కూడా మనం ఏమంటాం? Action. And the second thing is called states. Then what is the state? మరి స్టేట్ అంటే ఏంటి? So here states are nothing but positions. అంటే Telugu లో స్థితులు అంటామండి. సార్ మరి స్థితులు గతులు అంటే ఓకే, మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకుందాం. ఉండటం, స్థితి మీన్స్ ఏంటంటే ఉండటాన్ని డిస్క్రైబ్ చేసేదాన్ని స్టేట్ అంటాం. నేను ఎక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాను, ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, అవి ఉన్నాయి, ఇవి లేవు అని చెప్తూ ఉంటాం కదా. సో ఈ ఉండటం లేకపోవడం గురించి మాట్లాడే వాటిని స్టేట్స్ అంటాం. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, మీరు మాట్లాడే ప్రతి మాటని, మీరు మాట్లాడే మాటలో అయితే యాక్షన్స్ అయినా ఉంటాయి లేదా స్టేట్స్ అయినా ఉంటాయి. ఈ రెండు కాకుండా ఇంకేం ఉండవు. అయితే చేసే పనులు లేదా ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నాను, ఉండటం గురించి లేకపోవడం గురించి, ఈ రెండు కలిపితే మనకి Telugu లాంగ్వేజ్ వస్తుంది. అంటే Telugu మొత్తాన్ని మనం ఇలా టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాం, actions and states. Last class వరకు మనం యాక్షన్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. టుడే ఈ రోజు క్లాస్లో న్యూ టాపిక్ ఏంటి అంటే స్టేట్స్ డిస్కస్ చేసుకున్నాం. As I told you earlier, state is nothing but a position. అంటే ఉంది, లేదు, ఉన్నాము, లేము, ఉన్నాడు, లేడు అని చెప్తాం కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు మీటింగ్ ఉంది, ఈరోజు నేను చాలా బిజీగా ఉన్నాను, నిన్న అస్సలు నాకు ఫ్రీ టైం లేదు, ఓకేనా. మా నాన్నగారు ఆఫీస్లో ఉన్నారు, నేనేమో ఇంట్లో ఉన్నాను, ఓకేనా. నిన్న నేను ఊళ్ళో లేను, అన్నీ అబ్జర్వ్ చేయండి. ఉంది, లేదు, ఉన్నాము, లేము, ఉన్నాడు, లేడు అంటున్నాం. ఈ ఉండటం లేకపోవడం గురించి మాట్లాడేవే స్టేట్స్ అన్నమాట. మరి ఈ సెంటెన్సెస్ మనం ఎలా ట్రాన్స్లేట్ చేస్తాం, వేటిని యూజ్ చేసుకొని ట్రాన్స్లేట్ చేస్తాం, ఏ స్ట్రక్చర్ యూజ్ చేసుకొని ట్రాన్స్లేట్ చేస్తాం? Yes, let's have a look today. Again the same thing. ఏంటి? If we want to make a statement in English, We need to start with subject, verb, object. ఇది ఫిక్స్, ఓకేనా? దీంట్లో ఏ మార్పు ఉండదు. అది స్టేట్ అయినా యాక్షన్ అయినా ఏదైనా ఒక సెంటెన్స్ మనం ట్రాన్స్లేట్ చేయాలంటే this is the structure as usual. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే, జస్ట్ మూమెంట్, ఇక్కడ మనకి సబ్జెక్ట్ అంటే యాక్షన్స్ లో కాబట్టి పర్ఫార్మర్ అనుకుందాం. మరి ఇప్పుడు సబ్జెక్ట్ ఎవరు అంటే about whom we are talking, about what we are talking. అంటే మనం ఎవరి గురించి మాట్లాడుతున్నామో వాళ్ళని సబ్జెక్ట్ అంటాం. దేని గురించి మాట్లాడుతున్నామో దాన్ని సబ్జెక్ట్ అంటాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు నేను మీటింగ్లో ఉన్నాను. ఎవరున్నారు? నేనే ఉన్నాను, నేను సబ్జెక్ట్ అవుతాను. ఓకేనా? మీటింగ్లో మా బాస్ ఉన్నాడు. ఎవరున్నారు? బాస్ ఉన్నాడు, బాస్ సబ్జెక్ట్ అవుతాడు. ఓకేనా? ఈరోజు మీటింగ్ హాల్లో పవర్ లేదు, ఏం లేదు, పవర్ సబ్జెక్ట్ అవుతుంది. మా ఆఫీస్లో జనరేటర్ ఉంది, ఏముంది? జనరేటర్, అది సబ్జెక్ట్ అవుతుంది. కానీ జనరేటర్లో డీజిల్ లేదు, ఏం లేదు, డీజిల్, అది సబ్జెక్ట్ అవుతుంది. అంటే specifically about whom we are talking, about what we are talking is called subject. అంటే ఏముందని చెప్తున్నామో అదే సబ్జెక్ట్, ఎవరు ఉన్నారని చెప్తున్నామో వాళ్ళే సబ్జెక్ట్ అనమాట. Remaining same. So what do we use in the subject? Subject ఏం యూజ్ చేస్తాం అంటే as usual nouns or pronouns. ఓకేనా? So noun is nothing but a name, and pronouns అంటే we use pronouns instead of nouns. ఈ నౌన్స్ బదులుగా ఉన్న వాడే వాటిని ప్రొనౌన్స్ అంటాం. మనందరికీ తెలిసిన విషయం. ఓకేనా? ప్రీవియస్ క్లాసెస్ లో కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఎన్ని ప్రొనౌన్స్ ఉన్నాయండి? We have 7 pronouns: I, he, she, it, we, you, they, singular and plural. ఇదంతా యాజ్ యూజువల్ అండి, ఇది ఏమీ మారదు. ఓకేనా? ఇకపోతే వర్బ్, ఆబ్జెక్ట్. స్టేట్స్ లో మనం వర్బ్స్ గురించి మాట్లాడాలంటే ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంగ్లీష్ లో మనం కరెక్ట్ గా మాట్లాడుతున్నామా లేదా అని డిసైడ్ చేసేది ఏంటి అంటే వర్బ్. ఓకేనా? అది యాక్షన్ అయినా స్టేట్ అయినా. అయితే స్టేట్ లో వర్బ్స్ వచ్చేసరికి there are 3 topics here: be, there, have. ఒక్కొక్క టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. So before going to discuss, let's talk about object. Let's finish it off. దీన్ని ఫినిష్ చేసేద్దాం, ఇది easy. Object, there are 4 object words. ఏంటవి అంటే adjective, object noun, place and time. ఏంటి? Adjective, object noun, place and time. మరి ఏంటి అడ్జెక్టివ్ ఏంటి, ఆబ్జెక్ట్ నౌన్ ఏంటి, ప్లేస్ ఏంటి, టైం ఏంటో చూద్దాం. First of all, adjective. What is an adjective? Adjective describes the quality of a noun. Adjective అనేది క్వాలిటీని డిస్క్రైబ్ చేస్తుంది. దేని క్వాలిటీ అంటే నౌన్ క్వాలిటీ. నౌన్ అంటే తెలుసుగా మనకు, నేమ్ ఆఫ్ ఎనీథింగ్, దేని పేరైనా నౌనే కదా. Every person, everything, every animal, every bird, each and everything has a name. అన్నింటికీ పేర్లు ఉన్నాయి కాబట్టి సింపుల్ గా నేమ్ ఆఫ్ ఎనీథింగ్. ఓకేనా? Name of anything. Noun అంటే ఏంటి? Name of anything. ఆ నౌన్ క్వాలిటీ అది ఎలా సార్ అంటే మనం ఇక్కడ క్వశ్చన్ రాసి చూడండి, ఎలా అంటే ఏదైనా ఒక నౌన్, ఒక మనిషినో వస్తువునో జంతువునో ప్లేస్నో తీసుకొని మనం ఇది ఎలా ఉంది అది ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాం కదా, జనరల్గా అడుగుతారు. ఇప్పుడు ఫ్రెండ్స్ సినిమాకి వెళ్ళొస్తే అడుగుతాం, అరే సినిమా ఎలా ఉందంటే సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది, అమేజింగ్ ఉంది. లేదా నచ్చలేదు అనుకోండి, వర్స్ట్ ఉంది, dirty movie, like pathetic movie, అది ఏడ్చినట్టు ఉందంటాం కదా. అంటే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. లేదా ఇంటికి ఎవరన్నా ఫ్రెండ్ అని తీసుకెళ్ళడం, ఫుడ్ పెట్టారు, అడుగుతారు కర్రీ ఎలా ఉంది, ఓకేనా, స్పైసీగా ఉంది లేదా బ్లాండ్ చప్పగా ఉంది, ఓకేనా, టేస్ట్లెస్ అసలు రుచే లేదు అంటాం కదా. లేదా టేస్టీగా ఉంది, డెలీషియస్గా ఉంది, రుచికరంగా. అంటే ఏదైనా సరే. ఓ మనిషి ఎలా ఉన్నాడంటే పొట్టిగా ఉన్నాడు, పొడవుగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు, లావుగా ఉన్నాడు అంటాం కదా. లేదా తెల్లగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, what ever ఏదైనా తీసుకోండి, మనిషినైనా వస్తువునైనా, అంటే ఏదైనా ఒక నౌన్ని తీసుకొని ఆ నౌన్ ఎలా ఉందని డిస్క్రైబ్ చేస్తుందని అడ్జెక్టివ్. అంతెందుకు జనరల్గా మీరు ఎవరైనా అడుగుతారా how are you అని చెప్పి, I'm fine అంటాం కదా. నేను ఎలా ఉన్నానో బాగున్నాను అనేసి. I'm happy, నేను ఎలా ఉన్నాను చాలా హ్యాపీగా ఉన్నాను. హీస్ డల్, వాడు ఎందుకు డల్గా ఉన్నాడు, వాడు ఎలా ఉన్నాడు, డల్గా ఉన్నాడండి, ఓకేనా. So these are called adjectives. అంటే అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. ఒక నౌన్ ఎలా ఉంది లేదా ఒక నౌన్ ఎలా ఉన్నాడు అని చెప్పే ప్రతిదాన్ని అడ్జెక్టివ్ అంటాం. అందుకే quality of a noun, it might be positive quality or negative quality. Is that clear? Adjective అంటే అర్థమైంది కదా. And the second thing is object noun. Object లో సెకండ్ పార్ట్ ఏంటంటే object noun. There are two questions here. ఎవరు ఏంటి, నువ్వెవరు, నువ్వేంటి. Who are you అని నన్ను అడిగితే ఐఎమ్ సత్యం. నేను ఏం చెప్తానంటే ఐఎమ్ సత్యం, నేను నా పేరు చెప్పాను. What are you, నువ్వేంటి అని అడిగితే I'm an English trainer, okay, I'm a teacher, I'm a doctor, I'm a lawyer, I'm a farmer, I'm an electrician, I'm a plumber, I'm a driver. మనం ఎవరు, మనం ఏంటని చెప్పేది ఆబ్జెక్ట్ నౌన్. నెక్స్ట్ ప్లేస్, ఎక్కడ ఉన్నామని చెప్పి, ఎలా ఉన్నామని చెప్పేది అడ్జెక్టివ్ కదా. మన కాన్సెప్ట్ అంతా ఉండటం, మనం ఎక్కడ ఉన్నామో చెప్పేది ప్లేస్. ఇప్పుడు నేను ఫ్లూయెంటాలో ఉన్నాను అంటే నా ఆఫీస్లో ఉన్నాను, ద్వారకా నగర్లో ఉన్నాను నేనున్న ఏరియా, ఇది వైజాగ్లో ఉన్నాను నేనున్న ప్లేస్, ఓకేనా. ఇంట్లో, ఆఫీస్లో, కాలేజ్లో, థియేటర్లో, పార్క్లో, ట్రాఫిక్లో ఉన్నాను. మనం ఎక్కడ ఉన్నామని చెప్పేది ఏమవుతుందండి, place. The last one is called time. ఇప్పుడు ఉన్నాను నేను, లేదా నిన్న, మొన్న, రేపు, ఎల్లుండి, ఒక గంట ముందు లేదా ఒక గంట తర్వాత, last week, next week, last month, next month. So మనం ఏ టైంలో ఉన్నామని చెప్పేది టైం. సో ఇది ఆబ్జెక్ట్ పార్ట్ అనమాట. అంటే సబ్జెక్ట్ ఉన్నాడు, మన కాన్సెప్ట్ స్టేట్స్ కదా, అంటే ఉండటం కదా. సబ్జెక్ట్ ఉన్నాడు అంటే ఈ సబ్జెక్ట్ ఎలా ఉన్నాడని చెప్పాలంటే అడ్జెక్టివ్ యూజ్ చేసుకుని చెప్పాలి. ఆ సబ్జెక్ట్ ఎవరు ఏంటి అని చెప్పాలంటే ఆబ్జెక్ట్ నౌన్ యూజ్ చేసుకుని చెప్పాలి. ఈ సబ్జెక్ట్ ఎక్కడున్నాడో చెప్పాలంటే ప్లేస్ యూజ్ చేసుకుని చెప్పాలి. ఈ సబ్జెక్ట్ ఎప్పుడున్నాడని చెప్పాలంటే టైం యూజ్ చేసుకుని చెప్పాలి. Simple logic. For example Ravi అనే ఒక సబ్జెక్ట్ తీసుకున్నాను.
రవి ఉన్నాడు వర్బ్. కానీ సెంటెన్స్ బాగాలేదు, కంప్లీట్ అవ్వలేదు కదా. రవి ఉన్నాడు, రవి ఎలా ఉన్నాడో చెప్తున్నాను. Ravi is happy. Ravi is happy adjective use చేస్తున్నాను. What is Ravi? Ravi ఏంటి అని అడిగారు ఎవరన్నా. Ravi is a student. Ravi is a student object మనం యూజ్ చేస్తున్నాను. రవి ఎక్కడున్నాడు? Ravi is in the college. Place use చేసుకున్నాను. Ravi is in the college. ఎప్పుడు ఉన్నాడంటే నౌ, ఇప్పుడే ఉన్నాడు. Ravi is in the college now. I hope you could understand simply. ఇది విషయం. అంటే మనం ఆబ్జెక్ట్ లో దేనైనా యూజ్ చేసుకోవచ్చు, అది మీ అవసరాన్ని బట్టి. ఒకటే యూజ్ చేసుకోవాలి, రెండు రెండు కూడా యూజ్ చేసుకోవచ్చు, అది సెంటెన్స్ ని బట్టి. ఓకేనా? అంటే మొత్తానికి స్టేట్స్ లో మనం సెంటెన్సెస్ ట్రాన్స్లేట్ చేయాలంటే we need these three: subject, verb and object. Subject తో మనకు ప్రాబ్లం లేదు, ఆబ్జెక్ట్ అర్థమైంది కదా. ఓకేనా? కానీ మనకు కావాల్సింది ఏంటంటే వర్బ్. అక్కడ ఈజ్ పెట్టాలా, వాస్ పెట్టాలా, ఇంకోటి ఏదైనా పెట్టాలా చూద్దాం. ఆ వర్బ్ క్లారిటీ కావాలంటే we have three topics here: be, there, have. ఈ రోజు క్లాస్ లో మనం బి ఇంట్రడ్యూస్ చేసుకుందాం. Okay, here it is, be. So be అంటే మీనింగ్ ఏంటి? ఉండటం, ఉండు అని. మనం జనరల్గా అంటూ ఉంటాం కదా, ఏ ఎందుకు డల్గా ఉంటాం, హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు అంటే బీ హ్యాపీ. ఏ క్లాసెస్ రెగ్యులర్గా ఉండండి, బీ రెగ్యులర్. ఏ క్లాస్కి టైంకి ఉండండి, బీ ఆన్ టైం. ఓకేనా? ఏ లేజీగా ఉండద్దు, don't be lazy. అంటే ఉండు, ఉండకు. అంటే ఉండటానికి మనం ఏం యూజ్ చేస్తామండి? బీ యూజ్ చేస్తాం. సరే, బాగానే ఉంది. ఇలా కాకుండా నేను హ్యాపీగా ఉన్నాను అంటే ఏం చెప్తారు? ఏం చెప్తారు? వచ్చిందా బ్రెయిన్లోకి? I am happy. అతను హ్యాపీగా ఉన్నాడు, he is happy. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, they are happy. మనకు డౌట్ రావచ్చు, అదేంటి సార్ ఇప్పుడే కదా బి అంటే ఉండటం అన్నారు, ఇప్పుడు మీరు చెప్పిన సెంటెన్స్ లో ఒకదానిలో కూడా బి లేదు కదా అంటే. ప్రతిసారి బి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆ సెంటెన్సెస్ మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దాం. నేను హ్యాపీగా ఉన్నాను, I am, am అనేది బీ ఫామ్. అతను హ్యాపీగా ఉన్నాడు, he is, is అనేది బీ ఫామ్. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, they are అనేది బీ ఫామ్. అంటే మనం ప్రతిసారి బి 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 అని పెట్టక్కర్లా. బి ప్లేస్ లో మనం ఏం చేస్తాం? యామ్, is, are అనే వర్బ్ ఫార్మ్స్ యూజ్ చేస్తాం. ఇవి బీ ఫార్మ్స్. అయితే సార్ బీ ప్లేస్ లో ప్రతిసారి యామ్, is, are use చేయొచ్చాను. If it is in the present we use am, is, are. If it is in the past we use was, were. అదే ఫ్యూచర్ అయితే మరి will be. ఓకేనా? పాస్ట్ లో వాజ్, వర్, ప్రెసెంట్ లో యామ్, is, are, future లో will be. చూద్దాం ఒకసారి స్ట్రక్చర్. ఓకేనా? సో బి ఏంటి అంటే ఉండటం, ఉండటం గురించి మాట్లాడే వాటిని బిలో యూజ్ చేస్తాం. బి పాస్ట్ స్ట్రక్చర్ చూద్దాం.
చెప్పండి. Was, wasn't, negative. మరి పాజిటివ్ నెగిటివ్ రెండు కావాలి కదా మనకి. Was, wasn't for I, he, she, it singular. Were, weren't for we, you, they. ఓకేనా? Was, wasn't for I, he, she, it. Were, weren't for we, you, they. Present. Am, am not for I. Is, isn't for he, she, it. Are, aren't for we, you, they. అదే ఫ్యూచర్ అయితే will be, won't be for all the subjects అన్నమాట. ఇది బీ ఫామ్ స్ట్రక్చర్. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు బీ ఫామ్ లో సెంటెన్సెస్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను హ్యాపీగా ఉన్నాను, ఏం చెప్తాం? I am happy. అదే నేను హ్యాపీగా లేను, I'm not happy. అతను హ్యాపీగా ఉన్నాడు, he is happy. అతను హ్యాపీగా లేడు, he isn't happy. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు అంటే దే కదా, they are happy. వాళ్ళు హ్యాపీగా లేరు, they aren't happy. Present అయితే. అదే నిన్న నేను హ్యాపీగా ఉన్నాను, అప్పుడు నిన్నంటే పాస్ట్ కదా, ఎక్కడికి వెళ్ళాలి? ఓకేనా? I was happy yesterday. నిన్న నా ఫ్రెండ్స్ హ్యాపీగా లేరు. ఓకేనా? ఫ్రెండ్స్ అంటే దే. ఇప్పుడు నిన్న కాబట్టి పాస్ట్ లో చెప్తున్నాను. My friends లేరు, వరెంట్ హ్యాపీ ఎస్టర్డే. మా ఫ్రెండ్స్ రేపు హ్యాపీగా ఉంటారు. రేపు అంటే మరి ఫ్యూచర్కి వెళ్ళిపోవాలి కదా, right? My friends will be happy tomorrow. My friends will be happy tomorrow. మా ఫ్రెండ్స్ రేపు హ్యాపీగా ఉంటారు. ఓకే, రైట్, అర్థమైంది కదా? మా కజిన్ ఇప్పుడు డల్ గా ఉన్నాడు. ప్రెసెంట్ వద్దాం. My cousin అంటే హీ కదా. My cousin is dull now. My cousin is dull now. మా కజిన్ ఇప్పుడు డల్ గా ఉన్నాడు. నిన్న వాడు యాక్టివ్ గానే ఉన్నాడు. ఇప్పుడు నిన్నంటే మరి పాస్ట్ కదా. So he was active yesterday. ఇలా అంటే పాస్ట్ లో ఎలా ఉన్నాం, ప్రెసెంట్ లో ఎలా ఉన్నాం, ఫ్యూచర్ లో ఎలా ఉన్నాం. పాస్ట్ లో ఎలా ఉన్నాం అని చెప్పాలంటే వాజ్ వర్, ప్రెసెంట్ లో ఎలా ఉన్నాం అని చెప్పాలంటే యామ్ is, future లో ఎలా ఉన్నాం అని చెప్పాలంటే will be. Same negatives common గా ఉంటాయి కదా. అంటే ఎలా ఉన్నామనే కాదు, అంటే మనిషే కాదు, వేరే ఏదైనా తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. నిన్న ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. ఓకేనా? ఫుడ్ అంటే ఏంటి? It. The food was very tasty yesterday. The food was very tasty yesterday. ఈరోజు ఫుడ్ చాలా చప్పగా ఉందండి. ప్రెజెంట్ పోతాం. The food is bland today. BLAND, చప్పగా అంటే ఇంగ్లీష్లో ఏమంటాం? Bland. The food is bland today. ఓకేనా? రేపు ఫుడ్ చాలా డెలిషియస్గా ఉంటుంది. ఓకేనా? The food will be delicious tomorrow. The food will be delicious tomorrow. అంటే ఏదైనా మనిషి కానీ వస్తువు కానీ ఏదైనా తీసుకోండి, పాస్ట్లో ఎలా ఉంది, ప్రెజెంట్లో ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉంది. సో మనం ఎలా ఉన్నామో చెప్పడానికి ఏం చేస్తాం? బీ ఫామ్ యూజ్ చేస్తాం. ఓకే, అలాగే మనం ఏంటని చెప్పడానికి కూడా బీ ఫామ్ యూజ్ చేస్తామని చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక స్టూడెంట్ని, ఏం చెప్తారు? I am a student. ఓకేనా? అదే నేను ఒకప్పుడు స్టూడెంట్ అని చెప్పాలంటే I was a student. I was a student. ఓకేనా? ఇప్పుడు నేను స్టూడెంట్ కాదు, మన నెగిటివ్ కదా. I am not a student. ఎందుకంటే ఇప్పుడు అంటే ప్రెసెంట్ కాబట్టి ప్రెసెంట్కి వచ్చాను. ఇప్పుడు నేను ఒక ఎంప్లాయీ. అప్పుడు ఏమవుతుంది? I am an employee now. Okay, ఫ్యూచర్లో నేను ఒక బిజినెస్ మ్యాన్. అప్పుడు I will be a business man in future. I will be a business man in future. Rajinikanth ఒకప్పుడు బస్ కండక్టర్. ఒకప్పుడు అంటే ఏంటి? పాస్ట్. మరి పాస్ట్కి వెళ్ళిపోతాం. ఎవరు? రజనీకాంత్ హీ కదా. Rajinikanth was a bus conductor once. Rajinikanth ఇప్పుడు ఒక సూపర్ స్టార్. రజనీకాంత్ ఇప్పుడు ఒక సూపర్ స్టార్. ఓకేనా? So Rajinikanth is a super star now. Rajinikanth is a super star now. Rajinikanth future లో ఒక politician. Rajinikanth will be a politician in future. అర్థమైందా? అంటే పాస్ట్ లో మనం ఏంటి, ప్రెసెంట్ లో మనం ఏంటి, ఫ్యూచర్ లో మనం ఏంటి అని చెప్పడానికి కూడా బీ ఫామ్ యూజ్ చేస్తాం. అలాగే మనం ఎక్కడున్నాం, ఎప్పుడు ఉన్నాం, ప్లేస్ అండ్ టైం, ఈ రెండు కలిపి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను క్లాస్ రూమ్ లో ఉన్నాను. ఎవరు? నేనే. ఇప్పుడు present I am in the class room now. ఒక గంట ముందు నేను ఇంట్లో ఉన్నానండి, లంచ్ వెళ్ళాను. ఓకేనా? ఒక గంట ముందు నేను ఎక్కడ ఉన్నాను? ఇంట్లో ఉన్నాను. మరి గంట ముందు అంటే పాస్ట్ కదా, పాస్ట్కి వెళ్ళిపోతాం. I was at home. I was at home ఎప్పుడు? Before 1 hour. ఈరోజు సాయంత్రం నేను థియేటర్లో ఉంటాను. ఈరోజు సాయంత్రం నేను థియేటర్లో ఉంటాను. టికెట్స్ బుక్ చేసుకున్నాను, సినిమాకి వెళ్తాం. అందుకే ఈరోజు సాయంత్రం నేను ఎక్కడ ఉంటాను? థియేటర్లో ఉంటాను. అప్పుడు ఏం చెప్పాలి? I will be, ఎందుకంటే ఫ్యూచర్ సాయంత్రం అంటే I will be in the theatre in the evening. I will be the theatre in the evening. అంటే మనం పాస్ట్లో ఎక్కడ ఉన్నాం, ప్రెసెంట్లో ఎక్కడ ఉన్నాం, ఫ్యూచర్లో ఎక్కడ ఉన్నాం. లాస్ట్ వీక్ మా బాస్ బెంగళూరులో ఉన్నాడు. లాస్ట్ వీక్ మా బాస్ బెంగళూరులో ఉన్నాడు. లాస్ట్ వీక్ అంటే పాస్ట్ కదా. My boss was in Bengaluru last week. ఆయన ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, ప్రెసెంట్ కదా. He is in Hyderabad now. ఓకేనా? నెక్స్ట్ వీక్ ఆయన ఆఫీస్లో ఉంటాడు. He will be in the office next week. Next week నేను ఊళ్ళో ఉండను. నెక్స్ట్ వీక్ నేను ఊళ్ళో ఉండను, ఫ్యూచర్ కదా. I won't be in town next week. I won't be in town next week. Simple అండి. అంటే ఒక సబ్జెక్ట్ ఉండటం గురించి మాట్లాడేది స్టేట్. అందులో మనం బీ ఫామ్ డిస్కస్ చేసుకున్నాం. అంటే ఆ సబ్జెక్ట్ ఎలా ఉన్నాడని చెప్పినా, ఆ సబ్జెక్ట్ ఎవరు ఏంటని చెప్పినా, ఆ సబ్జెక్ట్ ఎక్కడ ఉన్నాడు ఎప్పుడు ఉన్నాడని చెప్పడానికి ఇవన్నిటికీ కూడా ఏంటంటే బీ ఫామ్ యూజ్ చేస్తున్నాము. బీ ఫామ్ స్ట్రక్చర్ అర్థమైంది కదా. పాస్ట్ లో was, wasn't for I, he, she, were, weren't for we, you, they.
ప్రెసెంట్ లో am, am not for I, is, isn't for he, she, are, aren't for we, you, they. అదే ఫ్యూచర్ వచ్చేసరికి will be, won't be. ఇది గుర్తుపెట్టుకుంటే మనం హ్యాపీగా మనకు నచ్చిన సెంటెన్సెస్ ని Be ఫామ్ లో మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. So this is all about be form. అర్థమైంది కదా? సో ఫస్ట్ ఈ స్ట్రక్చర్ ప్రాక్టీస్ చేసి నేను చెప్పిన సెంటెన్సెస్ అన్ని కూడా తెలుగులో రాసుకొని మీ ఓన్గా మీరు ఇంగ్లీష్లో మళ్ళీ ట్రాన్స్లేట్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో there introduce చేసుకుందాం. Okay, until then keep practice.